Hello everyone, welcome back ishavicky's channel. Thumbnail చూసే ఉంటారు కదండి, కలాకండ్ని ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చూస్తున్నారుగా, సూపర్గా వచ్చింది. సో ప్రాసెస్ చూసేద్దాం. ఇలా ఒక బౌల్ తీసుకొని త్రీ కప్స్ మిల్క్ని యాడ్ చేసుకున్నాను. ఇలా మిల్క్ యాడ్ చేసిన తర్వాత వీటిని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాగా పొంగుతూ ఉంటాయండి. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి లేదా లో ఫ్లేమ్లో పెట్టి మనం పాలు అనేది మరిగిస్తే చాలా టైం పడుతుందండి. సో దగ్గరుండి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మరిగిస్తే ఫాస్ట్గా క్విక్గా మనం ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పాలన్నీ బాగా మరిగి దగ్గరికి అయ్యే టైంలో, అంటే ఈ పాలల్లో ఉండే వాటర్ అంతా ఆవిరైపోయి మనకి ఇది థిక్గా మారుతుందండి. ఆ టైంలో ఇలాగా three by fourth cup sugar అనేది యాడ్ చేశాను ఇక్కడ. ఇలా యాడ్ చేసిన తర్వాత షుగర్ అంతా మెల్ట్ అయిపోయే వరకు ఇలా మిక్స్ చేసి హై ఫ్లేమ్లో ఉంచి బాగా పొంగొచ్చేలా చూడండి. అలా పొంగొచ్చే టైంలో మీరు ఇలా ఒక గరిటె సహాయంతో కదిలిస్తూ ఉంటే మనకి ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా మీరు దగ్గరుండి మీడియం టు హైలో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా చేయండి. ఇలా అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ ప్రాసెస్ కొంచెం లో ఫ్లేమ్లో ఉంచి మీరు ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇది లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే చేయండి, ఎందుకంటే హైలో మీడియంలో పెడితే ఏంటంటే అడుగంటేసి టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇలా ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకొని ఇలా మనకి నచ్చిన విధంగా మౌల్డ్ చేసేసుకొని ఇలాగ పక్కన పెట్టేయాలి. ఇక్కడ నేను కొంచెం స్వీట్ అనేది మందంగా రావడం కోసం ఇలా మౌల్డ్ చేసుకొని పక్కన పెట్టేశాను. ఇది ఆరిపోయిన తర్వాత, అంటే ఎగ్జాక్ట్గా ట్వంటీ మినిట్స్లో ఇది ఆరిపోతుందండి, కొంచెం గట్టి పడుతుంది. సో ఇలా కట్ చేసేసుకుంటే మనకి ఈ కలాకండ్ స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా క్విక్గా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దగ్గర ఉండి హై ఫ్లేమ్లో ఉంచితే మాత్రం ఈజీగా అయిపోతుంది. కలాకండ్ లాగా రావడానికి మీరు నిమ్మకాయను కూడా కొంత యాడ్ చేసుకొని పాలు విరిగేలా చేసి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బట్ ఇక్కడ నేను కొంచెం పాలు థిక్గా మారిన తర్వాత షుగర్ని యాడ్ చేసి అదే పనిగా మనం మిక్స్ చేస్తూ ఉంటే పాలు అనేది ఇలా చేంజ్ అయిపోయి కలాకండ్ అనేది చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, నేను టేస్ట్ కూడా చేసి చెప్తున్నాను, సూపర్గా ఉంది టేస్ట్. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి ఇంట్లోనే ఈజీగా ఈ కలాకండ్ని. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.